సాటర్డే సండే బుక్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా ఈచ్ డ్రెస్కి 100 రూపీస్ డిస్కౌంట్ అనమాట. Peach and half white, half white blouse మనం వేరే వాటికి కూడా పేర్ చేసుకోవచ్చు అనమాట, పేరప్ చేసుకోవచ్చు.
అవును, ఇది కూడా 3 లేయర్స్తో ఇచ్చారు.
3 లేయర్స్ ఉంటుందండి. మెయిన్ బెంగళూరు సిల్క్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, ఇన్సైడ్ కాటన్ ఉంటుంది.
ఇదేం మెటీరియల్ రా? ఇదంతా కూడా తని ఓన్గా పెయింట్ చేసి ఇదంతా అంటిస్తారండి. సో that కొంచెం గ్రాండ్ లుక్ వస్తుంది. ప్రతిదానికి డోరీస్ ఇస్తారు.
పెప్లం స్టైల్ కూడా రివర్సే ఉంటుంది, చాలా కంఫర్ట్గా ఉంటుంది. అసలు బేబీకి టచ్ రఫ్గా టచ్ అయ్యే పార్ట్ అయితే ఉండదు అనమాట. మనకి లాస్ట్ ఇంచ్ ఇంటర్లాక్తో ఉంటుంది. అప్పుడు ఏవైతే ట్రెండ్ ఉన్నాయి, ఏ అకేషన్స్కి సెట్ అవుతాయి, అన్నిటికీ సెట్ అయ్యేలాగా కొంచెం ట్రెండీగా అండ్ ట్రెడిషనల్గా డిజైన్ చేసి ఉన్నాయి కదా. ఇది కూడా అండి 8 to 12 years size available ఉంది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. బ్లౌజ్ కూడా చాలా సాఫ్ట్ ఉంటుంది అండ్ హ్యాండ్స్ వచ్చేసి లైట్ ట్రాన్స్పరెంట్గా ఉంటాయి అనమాట.
ఓకే,
నారాయణపేటలో అయిపోయాయండి. ఇది 11 years ఒక పీస్ ఉంది and 2 years and 3 years, ఈ 3 మాత్రమే ఉన్నాయి.
ఎంతరా?
650 సెట్స్ చేసామండి. ఇవి కూడా డిస్కౌంట్ ప్రైజెస్ అనమాట.
ఓ
ఇది కంప్లీట్గా అండి డిజిటల్ ప్రింట్ అనమాట. ఇలా sequence work and thread work all ఓవర్గా వచ్చిందనమాట. ఇలా మీకు ఈచ్ కాంబినేషన్లో వచ్చేసి మనకి 8 పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి.
ఓకే.
అన్నీ కూడా చాలా బాగున్నాయండి కాంబినేషన్స్ అయితే. ఫ్రిల్ కూడా చూడొచ్చు.
హాయ్ ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఈరోజు మనం గోదా కలెక్షన్స్లో అద్దరిపోయే కిడ్స్ పార్టీ వేర్ dresses చూద్దామండి. గోదా కలెక్షన్ స్పెషాలిటీ మీ అందరికీ నేను లైక్ 50+ వీడియోస్ ఇచ్చుంటానా సోచల గారు?
అవునండి,
I think more than 70 దాకా ఉంటుంది అనుకుంటా అండి. చాలా ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నాను తనతోటి. తను మ్యానుఫ్యాక్చరర్, కిడ్స్ dresses ఓన్లీ చేస్తారండి. అన్ని సైజెస్లో మెయింటైన్ చేస్తారు. ఒక్కొక్కటి మీరు చూసారా, ఇది ఒకే ఒక ఫ్యాబ్రిక్, ఒక్కొక్కటి ఒక 6-7 సైజుల్లో చేశారండి. సో మినిమం ఎన్ని సైజులు చేసారా ఈసారి? ఇవి
మినిమం 1 to 10 years వరకు డిజైన్ చేసామండి.
1 to 10 years దాకా.
వీటిల్లో ఇప్పుడు మనకి 1 to 8 years వరకు ఉన్నాయి.
ఓకే
ఈచ్ సెట్ వచ్చేసి మనకి 8 పీసెస్ ఉన్నాయి అన్నమాట. ఒక 60 పీసెస్ వరకు.
ఓకే, అట్లా ఒక్కొక్క కలర్లో యా ఒకే డిజైన్ 60 పీసెస్ ఉన్నాయి. అంటే అంత మ్యానుఫ్యాక్చర్ చేస్తారండి. కొత్త కొత్త వెరైటీస్ వస్తూనే ఉంటాయి. రివర్స్ స్టిచ్చింగ్ చేస్తారు, పిల్లలకి ఎక్కడ గుచ్చుకోదు. మంచి కలర్ కాంబినేషన్స్, ఇక్కడంతా పెయింటింగ్ అదంతా కూడా తన ఓన్గా హ్యాండ్ తోటి చాలా ఎఫర్ట్స్ పెట్టి చేస్తారండి. సో వీడియోలో ప్రైజులు అయితే ప్రతిదానికి చెప్పరు. మీరు తన ఛానల్లో వీడియోస్ ఉంటాయి, వాటిలో క్లియర్గా సైజ్ వైజ్ ప్రైస్ చెప్పుంటారు. అండ్ మెజర్మెంట్స్ కూడా, యా
poornima గారి డిస్క్రిప్షన్లో కూడా యాడ్ చేస్తారండి. సైజ్ చార్ట్ కూడా మెన్షన్ చేస్తాము, మీకు కూడా ఈజీగా ఉంటుంది.
సైజ్ చార్ట్ ఇంపార్టెంట్. ఆ సైజ్ చార్ట్ మీరు చూసుకొని ఆర్డర్ చేసుకోవచ్చు. లేదు మీకు ఏదైనా డౌట్ ఉన్నా తనకు వాట్సాప్ చేసి ఇది సో అండ్ సో ఏజ్ అని చెప్తే కూడా మీకు సన్ సజెస్ట్ చేస్తారు. షిప్పింగ్ అడిషనల్గా ఉంటుంది.
అవునండి,
హై, ఇవి ఇప్పుడు ఏమైనా ఆఫర్లు ఉన్నాయా?
ఉన్నాయండి. సాటర్డే సండే బుక్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా ఈచ్ డ్రెస్కి 100 రూపీస్ డిస్కౌంట్ అనమాట.
Thank you.
యాక్చువల్గా ఫెస్టివల్కి చాలా వెళ్ళాయండి. అండ్ మన ఛానల్ నుండి చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా అడిగిన వాళ్ళు, రిక్వైర్మెంట్ అడిగిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఆర్డర్ చేస్తూనే ఉంటారండి. అందుకు స్పెషల్ thanks అనమాట. ఇప్పుడు కొన్ని పీసెస్ ఉన్నాయి, అవి సైజెస్ అన్ని కూడా చూద్దాము. ఇంకా remaining అవుతున్నాయి కూడా నెక్స్ట్ వీడియోస్లో ఉంటాయండి.
Yeah sure,
మనకి Bsmart Everyday లో ఎవ్రీ మంత్ వీడియో ఉంటుందండి, మీరు చూడొచ్చు అనమాట. ఎలా ఉంటుంది ఇవన్నీ మీకు ఐడియా ఉంటుంది కాబట్టి దాన్ని బట్టి ఆర్డర్ చేయొచ్చు.
చాలా ట్రస్టెడ్ అండి. అండ్ తన టెలిగ్రామ్ ఛానల్లో ఈ కిడ్స్ ఈ వేసుకున్న ఫొటోస్ ఉంటాయి, అవి కూడా ఒకసారి చూడండి, మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది.
అవును,
ఇది ప్రతిదానికి టాజిల్స్ చేత్తోనే అంటించి ఇలా కొంచెం స్పెషల్గా చేస్తారు.
ఉంటాయి. 3 years size available ఉందండి. ఇలా సైజెస్ కొన్ని కొన్ని చెప్తాను.
ఇది క్రాప్ టాపా?
క్రాప్ టాప్ అండి, ఫ్లేయర్గా బ్లౌజ్ వస్తుంది.
ఓకే,
ఇలా వేసుకున్న అవుట్ఫిట్స్ కూడా మనము కమ్యూనిటీలో పోస్ట్ చేశానండి. కొంచెం ఎలా ఉంటుంది అవుట్ఫిట్ అని చూస్తే టెలిగ్రామ్లో అయినా వీటిల్లో అయినా ఇలా ఉంది కాబట్టి మనం ఓకే ఆ ప్యాటర్న్ బేబీకి వేయాలనుకుంటే వెంటనే చూసుకుని ఆర్డర్ ప్లేస్ చేస్తారు కదండి. అవుట్ఫిట్స్ అందుకే చూడమంటాము. ఫస్ట్ టైం తీసుకునే వాళ్ళకి మాత్రమే, రెగ్యులర్గా తీసుకునే వాళ్ళకి ఇది 1250 అండి, 100 రూపీస్ డిస్కౌంట్ ఉంటుంది అనమాట.
ఇది స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉంది సువర్చల 1250 అంటే 1150లో.
సైజ్ వైజ్గా ఇంక్రీజ్ అవుతుంది అంతే అండి.
ఈ మెటీరియల్ చూడండి, మొత్తం చికెన్ కర్రీ వర్క్ కూడా వచ్చింది. ఇలా థ్రెడ్ వర్క్, డిజిటల్ ప్రింట్ మీకు.
ఇది కంప్లీట్గా అండి డిజిటల్ ప్రింట్ అనమాట. ఇలా sequence work and thread work all ఓవర్గా వచ్చిందనమాట. అండ్ మనము లెహెంగాస్లో మళ్ళీ ఒక 4 ఇంచెస్ ఎక్స్టెండ్ ఫోల్డ్ చేసామండి.
ఓకే,
బ్లౌజ్లో కూడా సైడ్ స్టిచెస్ ఆప్షన్ ఉంటుంది. లెంత్ కొంచెం మనం ఎక్స్టెండ్ చేసుకోవచ్చు, 1 year plus use చేయొచ్చు. మినిమం 3 మీటర్స్ ఫ్రిల్ పెట్టామన్నమాట ఈచ్ లెహెంగాకి. 1 year size కూడా సేమ్ ఉంటుంది.
ఇలా రివర్స్ స్టిచ్తో ఉంటుంది. పిల్లలకి ఎక్కడ గుచ్చుకోకుండా మేక్ చేస్తారండి. మొత్తం కంప్లీట్గా ఇలా మొత్తం ఫీకో చేసి పెట్టేసి ఉంటారు. సో బాగుంటుంది, కంఫర్టబుల్గా వేసుకోగలరండి. వీటిల్లోనే ఏ సైజ్ దాకా ఏ సైజ్ ఉందిరా వీటిల్లో?
అది 1 to 8 years వరకు ఉన్నాయండి మ్యాక్సిమం.
ఓకే, కలర్స్.
ఈ ప్యాటర్న్ మ్యాక్సిమం ఇంకా 1 to 8 years అనమాట. ఇలా మీకు ఈచ్ కాంబినేషన్లో వచ్చేసి మనకి 8 పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి.
ఓకే,
అన్నీ కూడా చాలా బాగున్నాయండి కాంబినేషన్స్ అయితే. ఫ్రిల్ కూడా చూడొచ్చు, 280 to 3 meters వరకు ఫ్రిల్ ఉందన్నమాట.
ఇలా మిడ్డీ లాగా ఇచ్చారు.
లేయర్ స్టైల్ కూడా చాలా బాగుంటుంది, బేబీకి చాలా కంఫర్ట్గా ఉంటుందండి ప్యాటర్న్ వచ్చి.
సో ఇక్కడ చూడండి కాటన్ ఇచ్చేసారు. ఇక్కడ మనకి ఇది తగులుతూ పిల్లలు ఇబ్బంది పడతారు కదా, అలా కాకుండా ఈ ఫ్యాబ్రిక్ వేస్తే గుచ్చుకుంటుందేమో అని ప్యూర్ కాటన్ ఇచ్చారు.
బల్క్లో డిజైన్ చేస్తామండి, బెస్ట్ ప్రైజెస్తో ఉంటుంది. అండ్ ఫ్యాబ్రిక్స్ కూడా ఏంటంటే కిడ్స్ కదండి మనం స్పెషల్గా చేసేది, చాలా కంఫర్ట్గా ఉండేవే సెలెక్ట్ చేస్తాను అనమాట. అండ్ లైట్ వెయిట్గా కూడా ఉంటాయి, మ్యాక్సిమం లైట్ వెయిట్వే ఉంటాయి అనమాట. అండ్ ఎక్స్టెంట్స్ అన్నిట్లో కూడా సేమ్ ఉంటుంది ఆప్షన్ అయితే. మీరు వీడియోలో నేను కొన్ని ఈ ప్యాటర్న్లో ఈ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయని మాత్రమే షేర్ చేస్తున్నానండి. మీరు క్లియర్ వీడియోస్ ఒక్కసారి చూసి ఆర్డర్ ప్లేస్ చేయొచ్చు అనమాట. Peach and half white, half white blouse మనం వేరే వాటికి కూడా పేర్ చేసుకోవచ్చు అనమాట, పేరప్ చేసుకోవచ్చు.
అవును, ఇది కూడా 3 లేయర్స్తో ఇచ్చారు.
3 లేయర్స్ ఉంటుందండి. మెయిన్ బెంగళూరు సిల్క్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, ఇన్సైడ్ కాటన్ ఉంటుంది,
ఇదేం మెటీరియల్ రా? ఓకే, దీనికేమో క్రేపా సాటిన్ వేస్తారు.
సాటిన్ ఉంటుందండి. లెహెంగా అన్నిట్లో కూడా సాటిన్ ఇన్నరే ఉంటుంది అనమాట.
ఓకే ఓకే, సో 8 years దాకా దొరుకుతుంది. ఇందులో నెక్స్ట్ ప్యాటర్న్ చూద్దామండి. ఇది ఇంకో మెటీరియల్. ఇది మెటీరియల్ ఏంట్రా?
ఇది సింగిల్ పీస్ ఉందండి. ఇది కంప్లీట్ ఆర్గాంజా అండి. ఆల్ ఓవర్ వర్క్ లా థ్రెడ్ వర్క్ వచ్చిందనమాట. ప్రింటెడ్ పైన థ్రెడ్ వర్క్ వచ్చేటప్పటికి మంచి గ్రాండ్ లుక్ అయితే అనిపిస్తుంది. 5 and 6 years size, sorry 2 pieces ఉన్నాయి.
ఓకే
అండ్ ఇలాంటి ప్యాటర్న్లో స్టిచ్చింగ్ అవుతుందండి. మళ్ళీ స్టాక్ రెడీ అవ్వగానే పోస్ట్ చేస్తాను.
ఓకే
ఇది మనకి ఆర్గాంజా ఆల్ ఓవర్ వర్క్గా ఉంటుంది, బనారస్ బార్డర్ ఉంటుంది అనమాట.
ఓకే,
1650 and 1850 2 pieces 2 సైజెస్లో ఉన్నాయి అన్నమాట.
ఇదంతా కూడా తని ఓన్గా పెయింట్ చేసి ఇదంతా అంటిస్తారండి. సో that కొంచెం గ్రాండ్ లుక్ వస్తుంది. ప్రతిదానికి డోరీస్ ఇస్తారు.
పెప్లం స్టైల్ కూడా రివర్సే ఉంటుంది, చాలా కంఫర్ట్గా ఉంటుంది. అసలు బేబీకి రఫ్గా టచ్ అయ్యే పార్ట్ అయితే ఉండదు అనమాట. మనకి లాస్ట్ ఇచ్చి ఇంటర్లాక్తో ఉంటుంది. ఇవి రెగ్యులర్గా చూసే వాళ్ళందరికీ ఐడియా ఉందండి, ఓన్లీ ఫస్ట్ టైం వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇలా ఉంటుంది అనమాట అవుట్ఫిట్.
ఎంత క్యూట్గా ఉందండి. ఇదెంతరా ప్రైస్
ఇది 1650 అండి. And Next size వచ్చేసి 1850 అనమాట.
starting? ఓకే, ఓన్లీ 2 ప్రైజెస్.
అవునండి.
సూపర్. ఇది కూడా చూడండి, హ్యాండ్ వర్క్ ఇదంతా చేసి మనకి ఇంత నీట్గా ఇస్తారు అవుట్ఫిట్ అండి. మనం ఇలా స్టిచ్చింగ్ చేయించుకోవాలంటే మెటీరియల్ కాకుండానే చాలా కాస్ట్ అవుతుంది కదా. సో
ఎప్పటికప్పుడు ఏవైతే ట్రెండ్ ఉన్నాయి, ఏ అకేషన్స్కి సెట్ అవుతాయి, అన్నిటికీ సెట్ అయ్యేలాగా కొంచెం ట్రెండీగా అండ్ ట్రెడిషనల్గా డిజైన్ చేసి ఉన్నాయి కదా ఇవన్నీ కూడా.
అవును,
అంటే అందరికీ అంత టైం ఉండదు కదా అండి సెట్ చేసుకుని ఇలా డిజైన్ చేయించుకోవాలని చాలా మంది అనుకుంటాం. అండ్ బెస్ట్ ప్రైస్లో అవ్వాలని ఇంకా అనిపిస్తుంది అనమాట అన్ని ప్యాటర్న్స్ యూస్ చేయాలంటే. వీటిల్లో కూడా సైజెస్ ఉన్నాయండి. అలాంటి మామ్స్కి అయితే చాలా బాగా హెల్ప్ అవుతుంది. అండ్ అవుట్ఫిట్స్ ఒక్కసారి చూడండి, ఫస్ట్ టైం తీసుకునే వాళ్ళకి కొంచెం డౌట్ కానండి, అవుట్ఫిట్ ఎలా ఉంటుందో, బేబీ మా బేబీ చాలా సాఫ్ట్ వేసుకుంటుందండి అలా అంటారు. ఇంకా రెగ్యులర్గా తీసుకునే వాళ్ళకి ఏం చెప్పాల్సిన అవసరం లేదండి.
<chuckles>
ఇది కూడా చాలా బాగుంది. లెహెంగా అంతా కూడా ఖైరీ వర్క్తో సీక్వెన్స్గా ఉంటుంది అనమాట.
ఓకే.
కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. దీనిలో కూడా 8+ to 12 years వరకు అవైలబుల్గా ఉన్నాయండి.
ఓకే.
ఇది కూడా మనకి కాంబినేషన్ చూడండి, 5+ to 11 years వరకు అవైలబుల్గా ఉన్నాయి.
ఓకే.
ఓన్లీ 2 2 పీసెస్ చూపిస్తున్నాము. ఇది కూడా అండి 8 to 12 years size available ఉంది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. బ్లౌజ్ కూడా చాలా సాఫ్ట్ ఉంటుంది అండ్ హ్యాండ్స్ వచ్చేసి లైట్ ట్రాన్స్పరెంట్గా ఉంటాయి అనమాట.
ఓకే.
ఓన్లీ 2 పీసెస్ చూపిస్తున్నాం మీకు అవుట్ఫిట్ కోసం. ఈ ప్యాటర్న్ ఇవన్నీ కూడా 10 10 పీసెస్ డిజైన్ చేసినాం అనమాట.
ఓకే.
అండ్ ప్రీవియస్ వీడియోస్లో అంటే ఇప్పుడు ఈ వీడియో పోస్ట్ చేస్తాం కదండి, ఓల్డ్ వీడియోస్ చూసి అడుగుతూ ఉంటారు ఏ మంత్లో మనం వీడియో చేస్తామో అప్పుడే ఉంటాయండి స్టాక్.
అవును.
అంటే అదొకటి ఫస్ట్ టైం చూసే వాళ్ళకి
ఒక్కోసారి 2000 పీసులున్నా ఆ మంత్‌లోనే అయిపోతుంటాయండి.
అయిపోతుంటాయి. లాస్ట్ టైం మనం ఫ్లవర్ వీడియో చేసామండి, ఆ 2 డేస్లో మొత్తం స్టాక్ అయిపోయింది అనమాట.
అవును.
అవి మళ్ళీ ఇప్పుడు అడిగితే ఇంకొండవు అనమాట.
సూపర్ అసలు.
అవి అప్పటికే చేసింది 250 సెట్స్ 3 టైమ్స్ చేసాము.
అవునులే. ఓకే.
ఇవి కూడా సింగిల్ పీసెస్ ఉన్నాయన్నమాట. ఇవి ఇంకా లాస్ట్లో మనకి సింగిల్గా ఉన్నాయి, ఏ సైజులో ఉన్నాయో అవి మాత్రమే తీసుకోవాల్సి ఉంటుంది కదా, అందుకని నేను 100 రూపీస్ డిస్కౌంట్ అంటున్నానండి.
సో, ఇదంతా కూడా ఇలా థ్రెడ్ వర్క్ అది ఇచ్చారండి. ఓకే. ఇది చూసారా, ఇలా ఒక ప్యాచ్ పెట్టారు. ఇలా ఒక లేస్ వేసారు. ఇక్కడ థ్రెడ్స్ ఇచ్చారు.
చిన్న బో వస్తుంది, అన్నీ ఒకేలా కాకుండా కొంచెం డిఫరెంట్ స్టైల్గా అనమాట.
వెనకాల కూడా బాగా ఇచ్చారు.
ఇలా ఫ్రాక్స్ కూడా ఉన్నాయి.
ఇలా చూసారా, ఈ విధంగా టాజిల్స్ ఏదో ఒకటి క్రియేటివ్గా పెడుతుంటారండి. జార్జెట్తో ఇచ్చారు ఇది.
అండ్ వేసుకున్న వాళ్ళందరూ కూడా షేర్ చేస్తున్నారండి, అది పెద్ద హెల్ప్ అనమాట నాకైతే.
<chuckles>
మళ్ళీ అవుట్ఫిట్ చూడగానే వెంటనే అడుగుతూ ఉంటారు, అలానే ఆర్డర్ బుక్ చేస్తారండి.
మిగతా వాళ్ళకి అది యూజ్ అయ్యింది. ఓకే.
నారాయణపేటలో అయిపోయాయండి. ఇది 11 years ఒక పీస్ ఉంది, అండ్ 2 years and 3 years, ఈ 3 మాత్రమే ఉన్నాయి.
ఎంతరా?
650 సెట్స్ చేసామండి. ఇవి కూడా డిస్కౌంట్ ప్రైజెస్ అనమాట.
ఓ
మాక్సిమం డిస్కౌంట్ ప్రైస్ ఇది 1250 అండి. 100 రూపీస్ ఇంకా డిస్కౌంట్ 1150లో వస్తుంది.
ఓకేనా.
1050, 1050.
ఇది ఎన్ని ఇయర్స్ పాపది?
11 to 12 years అండి. 11 ఇయర్స్కి తీసుకోవచ్చు, 12 ఇయర్స్కి తీసుకోవచ్చు అన్నమాట.
ఓకే. ఓకే.
ఇంకా కొన్ని షేర్ చేస్తానండి. ఇవి ఫోటో షూట్స్ చేసుకున్న బేబీ ఫోటో షేర్ చేశారు. అసలు చాలా బాగుంటుంది అనమాట అవుట్ఫిట్.
ఓకే.
దీని గురించి చెప్తున్నాను, ఇవి కమ్యూనిటీలో పోస్ట్ చేస్తానండి. ఈ ప్యాటర్న్ లుక్ ఎలా ఉంటుంది అనేసి కొంచెం ఐడియా వస్తుంది. చాలా ట్రెండ్ ఉందండి. కంప్లీట్ మనకి బ్లౌజెస్ పెద్దవాళ్ళకి కూడా ఆల్ ఓవర్ వర్క్తో ఇలా వచ్చేసి ప్లెయిన్ sarees వస్తున్నాయి కదా, ఆ వర్క్ లుక్ ఉంటుంది అనమాట.
ఓకే.
ఈ స్టైల్లో కావాలి అనుకున్న వాళ్ళు అవుట్ఫిట్ చూసి ఒకసారి ఆర్డర్ చేయొచ్చు. మీకు ప్యాటర్న్ ఏదైనా నచ్చింది, బేబీకి సైజ్ సెట్ అవుతుంది అనుకున్నది, సైజెస్ చెప్పిన వీడియో డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తారండి poornima గారు. అది సెట్ అవుతుంది అనుకుంటే కొంచెం వెంటనే ఆర్డర్ ప్లేస్ చేయండి.
ఇది కూడా చూడండి.
ఇవన్నీ రావడానికి కూడా 3 days to 1 week వరకు టైం పడుతుందండి.
ఓకే.
అదొకసారి మీకు రిమైండ్ చేస్తాం అనమాట. శారీ ఫ్రాక్స్ అయితే మనం చాలా పోస్ట్ చేసామండి ఛానల్లో. ఇప్పుడు ఓన్లీ సింగిల్ పీసెసే ఉన్నాయిలేండి. అండ్ కొన్ని ఫ్రాక్స్ చూపిస్తాను.
ఓకే. ఓకే.
ఇవి కూడా 250 సెట్స్ చేసామండి లాస్ట్. ఇప్పుడైతే కొన్ని ఉన్నాయన్నమాట.
ఓకే.
సైజ్ వైజ్గా కలర్ కాంబినేషన్స్ ఏ ఇది 1 ఇయర్ నుండి 12 ఇయర్స్ 13 ఇయర్స్ వరకు ఉన్నాయండి.
సైజెస్ ఏమున్నాయి చెప్పరా ఒకసారి? ఓకే.
కాంబినేషన్స్ అన్నీ బాగున్నాయి.
ఈ ఫిగర్ ప్రింట్స్ ఇవి బాగా ట్రెండ్ కదా.
ట్రెండ్ అవుతుందండి, బాగుంది. చిన్న చిన్న అకేషన్స్కి, బర్త్డే అకేషన్స్కి, ఫోటోషూట్స్కి బాగా సెట్ అవుతాయి. కలర్స్ అయితే మ్యాక్సిమం అన్ని మంచి కాంబినేషన్సే చేసామండి.
ఓకే.
ఇంకా మ్యాక్సిమం ఈ కలర్స్ అన్నమాట చేసింది.
ఓకే.
ఓవర్ కోట్ స్టైల్లో కూడా చేసాము, చాలా బాగుందండి.
జార్జెట్ మెటీరియల్తో.
వేసుకున్న తర్వాత బాగుంది, అది చూసిన దానికంటే కూడా. అవుట్ఫిట్స్ ఉన్నాయి, అవి కూడా చూడొచ్చు.
సో ఇది సిల్క్ కోటా మెటీరియల్కి ఇలా జార్జెట్ మెటీరియల్తో ఇలా ఇచ్చారండి. ఇది మనం టై చేసేసుకుంటే బాగుంటుంది లుక్.
ఇది కూడా ఓవర్ కోట్ వచ్చేసి ఇక్కత్ ప్రింట్లా ఉంటుంది. మ్యాక్సిమం ఇప్పటికి వరకు అవైలబుల్ ఉన్న కలెక్షన్స్ ఇవ్వండి. మీరు వీడియో ఎండ్ వరకు చూస్తే మీ కలెక్షన్స్ అయితే ఐడియా వచ్చేసి ఉంటుంది. అండ్ సింపుల్ ఫ్రాక్స్ కొన్ని ఉన్నాయండి, అవి కూడా చాలా బెస్ట్ ప్రైస్లో అనమాట.
ఓకే. ఓకే.
ఇవన్నీ కూడా 599 రేంజ్లో ఉన్నాయి.
ఓకే.
వీడియో చూడండి, డిస్క్రిప్షన్లో వీడియోస్ యాడ్ చేస్తారు కదండి. మీకు ప్రైజింగ్ ఇన్ కేస్ ప్రైజింగ్ అర్థం కాకపోయినా మెసేజ్ చేస్తే నేను షేర్ చేస్తానండి.
ఓకే.
ఒకసారి చెక్ చేసుకుని ప్రైస్ ఓకే అయితే కనుక వెంటనే ఆర్డర్ ప్లేస్ చేయొచ్చు. sarees టైప్గా వస్తుంది చేసామండి చాలా.
ఇలాంటివైతే తన దగ్గర బాగా హిట్ అండి ఈ మోడల్.
ఇంకా లాస్ట్ పీసెస్ ఉన్నాయి అనమాట, సింగిల్ పీసెస్, అందుకని చాలా బెస్ట్ ప్రైసింగ్లో ఉన్నాయి.
ఓకే. ఓకేరా. అసలు షార్ట్ వీడియో బట్ ఇంత మంచి వెరైటీస్ ఇంత ప్రైస్లో ఉంది. ఇది హోల్సేల్ కంటే తక్కువ ప్రైస్. ఎవరైనా ఇంటి దగ్గర బుటిక్లో నడిపే వాళ్ళు, టైలరింగ్స్ ఉండేవాళ్ళు ఇక్కడ తన దగ్గర బల్క్గా తీసుకొని సేల్ చేసుకున్న ఈజీగా 400-500 మార్జిన్ పెట్టుకుంటే కళ్ళు మూసుకొని సేల్ అయిపోతాయి అనమాట. Thank you Suvarchala గారు for Ugadi update and all the discounts.
Thank you అండి.
Thank you for watching.
Thank you అండి.
Happy shopping friends.